కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచులందరికీ కూడాను ఒక చీరను పంపిణీ చేసేటువంటి కార్యక్రమం ఇవాళ చర్లపాలెం గ్రామంలో చేపట్టడం జరిగింది. చర్లపాలెం గ్రామంలో మొత్తంగా 617 చీరలను ఆడపడుచులకు ఇవాళ అందించడం జరుగుతుంది. మరి ఒక మంచిగా, చాలా చక్కగా ఉన్నటువంటి ఒకటే డిజైన్, ఒకటే క్వాలిటీ కలిగినటువంటి చీరలు రావటం చాలా సంతోషం. మరి ప్రభుత్వము మహిళల యొక్క అభివృద్ధి కోసం, ఉన్నతి కోసం ఒకవైపు చీరల పంపిణీ మాత్రమే కాదు, ఒకవైపు మరి ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనేటువంటి లక్ష్యంతో ప్రభుత్వము మరి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా దాంట్లో భాగంగానే స్వయం సహాయక సంఘాలను ప్రోత్సహిస్తూ మరి ఆర్థికంగా కూడా పరిపుష్టం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నది. మరి మహిళల సంఘాల పేరు మీదుగానే బస్సులను కూడాను కొనుగోలు చేసి ఆర్టీసీకి కిరాయికిచ్చి ఆదాయాలను సమకూర్చుకునేటువంటి విధంగా ఆ వచ్చినటువంటి ఆదాయాన్ని మహిళలు వాళ్ళ యొక్క మరి ఇన్వెస్ట్మెంట్ కోసము రుణాలుగా తీసుకొని అభివృద్ధి చెందడానికి అవకాశం కల్పించేటువంటి విధంగా ప్రభుత్వము ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి ఆ దిశగా ప్రభుత్వం మహిళల యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా గ్రామ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా మీకు ధన్యవాదాలండి. మహిళలందరికీ కూడా ఆడపడుచులకి పండగకు వస్తే ఆడపడుచులకి చీర పెట్టిన విధంగా ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టినందుకు మహిళల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ చీరల పంపిణీ కాకుండా కూడా ప్రతి మహిళను కూడా ఆర్థికంగా పరిపుష్టిగా చేయించి కోటి మందిని కోటీశ్వరులు చేయాలని దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉన్నది. అందుకు మేము మహిళల తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాము. మహిళా సంఘాలు కూడా రెగ్యులర్గా కూడా సమావేశాలు పెట్టుకుంటూ ఒక ఫైనాన్స్ లిటరసీ మీద మంచి అవగాహనతోటి ఉన్నందుకు, ఉండే విధంగా కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నందుకు కూడా మహిళల తరపు నుంచి ధన్యవాదాలు.
పట్టుకుంటా.
అండి. ఎందుకంటే మేము గ్రామంలో మహిళా సంఘాల మీటింగ్లు పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన చీరలు కట్టుకునేది. డ్రెస్ కోడ్ తీసుకోవాలని అనుకున్నాం. ఆ మూమెంట్లోనే మనకు ప్రభుత్వం అందించేందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. మేము మీటింగ్లకు వెళ్ళినప్పుడు కూడా అందరం ఒకే తీరుగా, ఒకే సమానం అంటూ ఉండడం కోసం కూడా చీరలు బాగున్నాయి, నాణ్యత ఉన్నాయి. ఇంకా మహిళలకు చాలా రకాలుగా అభివృద్ధి చెందడానికి ప్రభుత్వం పెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయి. కోటి మందిని కోటీశ్వరులు చేయాలనే ఆలోచన చాలా బాగుంది. మా అందరికీ సంతోషంగా ఉంది.
ఏం చెప్తారు మీరు? రాష్ట్ర ముఖ్యమంత్రి
రేవంత్ అన్నకు చాలా thanks. మహిళలందరినీ కూడా ఎక్కువ మొత్తంలో ముందు పెద్దపీట వేస్తున్నందుకు మాకు అందరికీ కూడా గర్వకారణంగా ఉంది.
సన్న బియ్యం, బస్ ఫ్రీ.
అన్ని బాగున్నాయి సార్, అన్ని బాగున్నాయి.
అంతా ఇచ్చినందుకు?
బాగుంది. ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చీర వచ్చింది కదా, చీర వచ్చినందుకు ధన్యవాదాలు.
మాకు అందరికీ సన్న బియ్యం ఇస్తుండు కాబట్టి, చీరలు, బస్సు ఫ్రీ ఉంది కాబట్టి అన్నిటికీ thanks.
శక్తి భాగంగా ఇక్కడ చీరలు పంపిణీ జరిగింది. చీరలు అనేది అందరికీ ఉన్నాయి. కాకపోతే అది మహిళలకు గ్రూప్ కూడా మీటింగ్ పోయినప్పుడు ఒకే తీరుగా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా అందరికీ ఈక్వల్గా సమానంగా చీరలు మంచిగా ఉన్నాయి. చీరల క్వాలిటీ కూడా బాగున్నాయి. జై రేవంత్ అన్న. బాగుంది. రేవంత్ అన్న పాలన బాగుంది.